నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ వస్తుంది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. తిరుపతిలో మీడియాతో మాట్లాడిన ఆయన చిత్తూరు, తిరుపతి జిల్లాలో వచ్చే నెల మూడు, నాలుగో తేదీలో సీఎం వైఎస్ జగన్ మేమంతా సిద్ధం పేరుతో సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. చిత్తూరు లేదా పూతలపట్టులో ఒక సభ, నాయుడుపేట లేదా శ్రీకాళహస్తిలో సభలు నిర్వహిస్తామని అన్నారు. ఇందుకు సంబంధించి సమన్వయ సమావేశం నిర్వహించినట్లు చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో మొత్తం ఇరవై ఒక్క భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామని తెలిపారు మంత్రి పెద్దిరెడ్డి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ప్రొద్దుటూరు, ఇరవై ఎనిమిదిన నంద్యాల, ఇరవై తొమ్మిదిన ఎమ్మిగనూరులో సమావేశం నిర్వహిస్తామని అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో నాలుగు చోట్ల భారీగా సిద్ధం సభలు నిర్వహించాం. ఆ నాలుగు ప్రాంతాలు మినహాయించి మిగిలిన ఇరవై ఒక్క జిల్లాల్లో సభలు జరుగుతాయని తెలిపారు. సభలు విజయవంతం చేసేలా అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే సిద్ధం సభలతో కార్యకర్తలు జోష్లో ఉన్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడించారు. ఈ ఎన్నికల్లో కొంతమంది నేతలకు సీట్లు ఇవ్వలేకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన త్యాగాన్ని నేను మరవలేనని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రం కోసం, దేశం కోసం జట్టు కట్టాం. సంప్రదాయ రాజకీయాలు ఉందంటే మనం కూడా ట్రెడిషనల్ పాలిటిక్స్ చేసేవాళ్ళమన్న ఆయన ఏపీలో వైసీపీ ఓడిపోకుంటే రాష్ట్రం నాశనం అవుతుందని పవన్ కళ్యాణ్ భావించారు. ఓటు చీలకూడదని పవన్ సంకల్పం తీసుకున్నారని తెలిపారు. పొత్తులతో పొత్తులు లేకుండా కూడా పోటీ చేశాం. పొత్తుల వల్ల కొందరికి టికెట్లు ఇవ్వలేకపోయామని అన్నారు. మూడు పార్టీల్లోనూ పోరాడిన వాళ్లు ఉన్నారు. పొత్తుల వల్ల టీడీపీ కోసం పనిచేసిన ముప్పై ఒక్క మంది నేతలకు టికెట్లు ఇవ్వలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పొత్తులతో సంబంధం లేకుండా కొందరి సీనియర్లకు కూడా టికెట్లు ఇవ్వలేకపోయామని, పెట్టిన అభ్యర్థులు గెలిచిన బేరీజు వేసుకునే మూడు పార్టీల అభ్యర్థుల్ని నిలబెడుతున్నట్లు తెలిపారు. పార్టీ పరంగానే కాకుండా సొంతంగా ఓట్లు వేయించుకునే అభ్యర్థుల్ని ఎంచుకున్నామని తెలిపారు. సోషల్ ఇంజనీరింగ్ చేపట్టాం. బీసీలకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చేలా చూశాం. సోషల్ రీ ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. సేవాభావంతో ఉన్న వాళ్ళని రాజకీయాల్లో ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. విభిన్న వర్గాల్లో ప్రత్యేకమైన ఆలోచన ధోరణి ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. వివిధ రంగాల్లో స్థిరపడిన వారికి కూడా రాజకీయాల్లో వచ్చి సేవ చేయాలనే ఆలోచన కలుగుతుందని తెలిపారు.
అన్ని రాజకీయ పార్టీలు వారి యొక్క ప్రొసీజర్స్ ఒకసారి మనం ఎన్నిక ప్రారంభమైన తర్వాత, పొత్తు కుదుర్చుకున్న తర్వాత అభ్యర్థుల ఎంపిక వివిధ రాజకీయ పార్టీలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ.
ఈరోజు మనం మన అభ్యర్థుల్ని ఎంపిక చేశాం, వాళ్ళు కూడా ఎంపిక చేస్తున్నారు. ఎంపిక చేసేట్టు అందరం కూర్చోవాలనుకున్నాం, వాళ్ళు ఇంకా చేస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టుకొని సమర్థవంతంగా ధీటుగా ఎదుర్కోవాలంటే ఈసారి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో రాజకీయాలు ట్రెడిషనల్గా ఉంటే, ప్రజాస్వామ్యయుతంగా ఉంటే మనం మామూలుగా రాజకీయాలు చేసేవాళ్ళం. ఈరోజు ఒక పక్క చూస్తే రౌడీయిజం, అధికార దుర్వినియోగం ఒకటి కాదు, ఎన్ని రావాలనో అవలక్షణాలు అన్నీ వచ్చాయి. అలాంటప్పుడు అందరూ క్యాండిడేట్లు కూడా చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప మనం ఏమాత్రం కూడా ముందుకు పోయే పరిస్థితి ఉండదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంత మునిపే సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, మనోహర్ గారు కూడా చెప్పారు. మూడు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు మూడు రాజకీయ పార్టీలు ఒక పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నాం. ఇప్పుడే కాకుండా గతంలో కూడా మన వాళ్ళతో కలిసి, ఇప్పుడే మొదటి నుంచి కూడా బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నాం. అదే సమయంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రంలో ఈసారి గెలవకపోతే రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందనే ఏకైక అభిప్రాయంతో మొదటి నుంచి కూడా ఓటు డివైడ్ కాకుండా మేమందరం సహకరిస్తామని ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు చెప్పిన వ్యక్తి, ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసిన వ్యక్తి. అక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించిన తర్వాత లాభ నష్టాలు బేరీ చేసుకోవడం కాకుండా రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తాం.
రాష్ట్రంలో మంచినీటి సరఫరాకు సంబంధించి ఎటువంటి నిధులు కొరత లేదని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో మంచినీటి సరఫరా, ఉపాధి హామీ పనులపై శనివారం విజయవాడ సీఎస్ క్యాంపు కార్యాలయం నుంచి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. త్రాగునీటి సరఫరా, ఉపాధి హామీ పనుల కల్పన అంశాలపై జిల్లా కలెక్టర్తో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ వేసవి దృష్ట్యా రాష్ట్రంలో ఎక్కడా త్రాగునీటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇందుకు సంబంధించి ఎలాంటి నిధుల కొరత లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే పదిహేను ఆర్థిక సంఘం నిధులు వెయ్యి కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఈ నిధులతో వివిధ తాగునీటి పథకాలను నిర్వహణ, నీటి ఎద్దడి గల ఆవాసాలకు ట్యాంకుల ద్వారా త్రాగునీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. జూన్ నెలాఖరు వరకు వేసవి కార్యాచరణ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పారు. రానున్న మూడు మాసాలు రాష్ట్రంలో త్రాగునీటికి ఇబ్బంది లేకుండా చూడటంతో పాటు కూలీలకు ఉపాధి హామీ పథకం ద్వారా తగిన పనులు కల్పించాలని సీఎస్ జవహర్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. ఈ సమావేశంలో పీఆర్ అండ్ ఆర్డీ శాఖ కమిషనర్ కె కన్నబాబు, వర్చువల్ గా పాల్గొన్నారు. ఇంకా ఈ సమావేశంలో జల వనరుల శాఖ E N C Narayana Reddy, R W S E N C Krishna Reddy, ground water తదితర విభాగాల అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు త్రైమాసిక తనిఖీలలో భాగంగా శనివారం ఉదయం గుంటూరు ఆర్డీఓ కార్యాలయం ఆవరణలోని ఈవీఎంలు భద్రపరిచిన గోడౌన్ను జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో తనిఖీ చేశారు. ఈవీఎంల భద్రత విషయంలో రాజీ పడకుండా అవసరమైన అన్ని భద్రతా చర్యలు పగడ్బందీగా చేపట్టాలని అధికారుల్ని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అనంతరం ఫిరంగిపురం మండలం రేపూడి వ్యవసాయ మార్కెట్ గిడ్డంగుల వద్ద ఉంచిన వీవీ ప్యాట్లను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా కలెక్టర్ పరిశీలించారు. గుంటూరు ఆర్డీఓ కార్యాలయ గోడౌన్ వద్ద ఉన్న ఈవీఎంల పరిశీలనలో భాగంగా డిఆర్ఓ పెద్దిరోజా, గుంటూరు ఆర్డీఓ శ్రీకర్, ఈవీఎంల నోడల్ అధికారి వేణుగోపాల్, గుంటూరు పశ్చిమ మండల తహసీల్దార్ కె రవీంద్రారెడ్డి, టీడీపీ పార్టీ నుంచి ఎన్ ఓంకార్, బీఎస్పీ పార్టీ నుంచి సిహెచ్ వాసు, వైఎస్ఆర్సీపీ నుంచి ఏ జోసెఫ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నుంచి బి సునీల్, ఎలక్షన్ సెక్షన్ పర్యవేక్షకులు ఆదినారాయణమూర్తి రేపూడి వ్యవసాయ మార్కెట్ గిడ్డంగుల వద్ద ఉంచిన వీవీప్యాట్ల పరిశీలనలో R D O P Srikar, Phirangipuram tahsildar G Raghavendrarao, C P M party నుంచి వెంకటేశ్వర్లు, టీడీపీ పార్టీ నుంచి ఎం చిన్న నరసింహారావు, బీజేపీ పార్టీ నుంచి చంద్రశేఖరరావు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సుధాకర్ రెడ్డి, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు క్షయవ్యాధి నివారణ కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేయవలసిన అవసరం ఉందని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. గోరంట్ల సమీపంలోని ప్రభుత్వ ఛాతీ సాంక్రమిక వ్యాధుల వైద్యశాలలో వైద్య ఆరోగ్య శాఖ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ టీబీ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం క్షయ వ్యాధిపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించడం కోసం ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ ఆసుపత్రి నుంచి సమీప ప్రాంతాల చుట్టూ తిరిగి టీబీ ఆసుపత్రికి చేరుకుంది. ర్యాలీలో విద్యార్థినులు ప్లకార్డులు ధరించి నినాదాలు చేశారు. అనంతరం ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ఈ వ్యాధిని రెండు వేల ఇరవై ఐదు నాటికి అంతం చేయాలన్న లక్ష్యంతో వైద్య రంగం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintendent doctor S Raghu, doctor Bhaskar, doctor J Nageswararao, doctor K Suguna, doctor S Lakshmi తదితరులు పాల్గొన్నారు.
చికిత్స ద్వారా క్షయాన్ని తగ్గించవచ్చు. చికిత్స ద్వారా క్షయాన్ని తగ్గించవచ్చు. చికిత్స ద్వారా క్షయాన్ని తగ్గించవచ్చు.
మనం దీన్ని అంతం చేయాలన్న నినాదంతో ప్రజల్లో చైతన్యం కలిగించ కలిగించడానికి ప్రపంచవ్యాప్తంగా, ఇక్కడే కదండి, ఎందుకంటే ట్యూబర్క్యులోసిస్ అంటే అందరికీ తెలుసు, టీబీ టీబీ అంటారు. టీబీ అంటే క్షయవ్యాధిగా మనం తీసుకుంటాం. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వలన వస్తుంది కాబట్టి చాలా మందికి వస్తూ ఉంది. ఇవాళ మనం చూస్తూ ఉంటే ట్యూబర్క్యులోసిస్ అంటే నేషనల్ డిసీజ్ లానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేషనల్ డిసీజే కాదు, ఇంటర్నేషనల్ డిసీజ్గా కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది, మిలియన్స్ ఆఫ్ పీపుల్ దీనివల్ల చనిపోవటం జరుగుతోంది. నిన్న కూడా మీరు నాకు చెప్పారు, దాదాపు పది మిలియన్ల పీపుల్ కూడా ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా దీని బారిన పడటమే కాకుండా చనిపోవటం కూడా జరుగుతున్నప్పుడు దీన్ని నివారించాల్సిన అవసరం ఏంటి, దానికి ప్రజల్లో చైతన్యం ఎలా తీసుకురావాలి, డాక్టర్స్గా వైద్య సిబ్బంది కర్తవ్యాలేంటి అన్న దాంట్లో ఒక అవేర్నెస్గా ఇవాళ మనం ర్యాలీ ఒకటి తీసుకుని అందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నించాం.
సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా కొత్తపేటలోని భగత్ సింగ్ విగ్రహం వద్ద రైతు కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల కుమార్ పాల్గొని నివాళులర్పించారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకటి అరుణ్ కుమార్, మేడ హనుమంతరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కొల్లి రంగారెడ్డి, పచ్చల శివాజీ, ఏఐటీయూసీ నగర గౌరవ అధ్యక్షులు జి సురేష్ బాబు, అధ్యక్షులు రావుల అంజీబాబు, మున్సిపల్ యూనియన్ నగర అధ్యక్షులు బందెల రవికుమార్, రైతు ఏఐటీయూసీ నాయకులు కంజుల విఠల్ రెడ్డి, దూపాటి రత్నం, పి జగన్నాథం, నూతలపాటి చిన్న తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
సోషలిజం. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. వీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం.
నశించాలి మతోన్మాదం. నరేంద్ర మోడీ నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
సర్దార్ భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈ రోజున జరుగుతున్నటువంటి ఉద్యమాలకి, భవిష్యత్ పోరాటాలకి పునరంకితం అవుతూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఈ రోజున సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ రోజు కామ్రేడ్ భగత్ సింగ్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తనువు చాలించి స్వాతంత్ర సంగ్రామంలో యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి పోరాటాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అదే ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు తొత్తుగా వ్యవహరిస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ అలాగే సామ్రాజ్యవాదానికి మన దేశంలో కూడా బాటలు వేస్తూ అత్యంత దారుణమైనటువంటి పద్ధతుల్లో దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ రోజున ఢిల్లీ కేంద్రంగా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, అనేక దేశ రాష్ట్రాల నుంచి ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం పెద్ద ఎత్తున నిర్వహించబడతా ఉంది. ఈ ఉద్యమం మరింత ఫలప్రదం కావాలని భారతదేశంలో నరేంద్ర మోడీ లాంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి
ఎన్నికల నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, వాలంటీర్లు ఏ విధమైన ఎన్నికల కార్యక్రమాల్లో అధికార పార్టీ సమావేశాల్లో పాల్గొనకూడదని తాడికొండ నియోజకవర్గ ఎన్నికల అధికారి గంగరాజు తెలియజేశారు. మేడికొండూరు మండలం పేరేచర్ల గ్రామంలోని సాయికృష్ణ కళ్యాణ మండపంలో శనివారం ఫిరంగిపురం, మేడికొండూరు రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు పాటించవలసిన నిబంధనలు నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు అధికారులకు వివరించారు. పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు, గోడ రాతల్ని అభిమానులు సొంత ఇళ్లపై ఏర్పాటు చేసుకోవాలన్న అనుమతి తీసుకోవాలని అన్నారు.
చాలా సహృదయ సంతోషకరమైన వాతావరణం.
శాంతియుత వాతావరణంలో ముఖ్యంగా ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా మన మండలానికి, మన కాన్స్టిట్యున్సీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పనేసి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమానికి.
ఇండియా పరిధిలోకి వెళ్ళిపోయింది మొత్తం అంతా కూడా, ఇండియా మొత్తం అంతా కూడా ఇండియా మొత్తం వెళ్ళిపోయింది. ఆయన అది రాజ్యాంగం యొక్క హక్కు, అది ఎవరో కాదని లేని రోజు. ఈ రోజు సీఎం గారు పిఎం గారు కాదు, ఎవరిది ఉండదండి. మొత్తం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పరిధిలోకి వెళ్ళింది కనుక వారి యొక్క డైరెక్షన్ ప్రకారమే అందరూ నడుచుకోవాల్సి వచ్చింది, అందరూ నడుచుకోవాలి. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా ప్రస్తుతం కమిషన్ వారికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. కమిషన్ వారికి ఎలక్షన్ ఎలా ఇంత అఖండ భారతదేశం యొక్క ఎలక్షన్ నడపాలంటే కొన్ని కొన్ని చాలా భయంకరమైన ఆలోచనలు ఉండాలి, పెద్ద యంత్రాంగం కావాలి, విభిన్న మతాలు విభిన్న జాతులు ఉన్న దేశం మంది, అందరినీ కలుపుకుంటా అందరికీ సమన్యాయమైన విషయాన్ని కావాలి. కనుక దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినండి. పొలిటికల్ ప్రజాప్రతినిధులకు సంబంధించిన అన్ని కూడా ముందు తెలియజేసేస్తాము. కనుక మీరు వెళ్ళిపోయిన తర్వాత మా యొక్క ఎంప్లాయీస్ తోటి మిగతా వాళ్ళతో ఒకసారి కొన్ని కొన్ని వాటిని చేస్తాం. దయచేసి పదహారో తారీఖున షెడ్యూల్ వచ్చింది. వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది. మన తాడికొండ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ గారి ఆఫీసు, న్యూ బిల్డింగ్ లో మన ఆర్ఓ ఆఫీస్ ఉందండి, మన ఆఫీసు. అక్కడ మాత్రం నామినేషన్ తీసుకోవడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు నుంచి నామినేషన్ లో ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ ఉంటుంది, ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా విత్డ్రా చేసుకోవచ్చు ఎవరైనాను. ఆ తర్వాత అంతా పేపర్ బ్యాలెట్ వచ్చేస్తుంది, ప్రింటింగ్ వెళ్ళిపోతుంది. ఈ లోపే ఏం చేయాలి, దానికి కావాల్సిన మొత్తం అంతా కూడాను మన ఆర్ఓ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టాము. అక్కడ ఒక తహసీల్దార్ గారు ఉంటారు, ఇంకా డీటీస్ ఉంటారు, మిగతా యంత్రాంగం అంతా అక్కడ ఉంది. మీకు నామినేషన్ ఏ విధంగా ఏ ఏ పేపర్లు కావాలి, ఏంటి ఏంటి అనేది కూడా అక్కడ సెట్స్ పెట్టాము. కానీ పూర్తిగా మీ దగ్గరికి, ఎందుకంటే ఇక్కడ ఫిరంగిపురం మేడికొండ కొంచెం దూరంగా ఉంది, మీ అందరికీ పూర్తి అవగాహన ఉండాలి, విలేజ్ లెవెల్లో కూడా అవగాహన ఉండాలని సాధ్యమైనంత వరకు ముఖ్యమైన ప్రజాప్రతినిధులు అందరూ రమ్మన్నా.
తిరువూరు ఆంధ్ర తెలంగాణ బార్డర్ను విజయవాడ సిపి కాంతిరాణా టాటా, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, ఆర్డీఓ మాధవి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఢిల్లీరావు మాట్లాడుతూ రాష్ట్ర సరిహద్దుల్లో చెక్ పోస్టు వద్ద మద్యం కానీ డబ్బు కానీ అక్రమంగా తరలిస్తే ఊరుకునేది లేదని ఆయన తెలిపారు. యాభై వేలకు మించి డబ్బులు తీసుకుని వెళ్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించాలని కోరారు. చుట్టుప్రక్కల జగ్గయ్యపేట సరిహద్దు ప్రాంతాన్ని కూడా సందర్శించామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఆ తర్వాత తిరువూరులోని గర్ల్స్ హై స్కూల్లో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏర్పాట్లను తనిఖీ చేశారు.
కౌంటింగ్ మన జూపూడి అండి, ఇబ్రహీంపట్నం దగ్గర Nova engineering college, Nimra engineering college, Nimra medical college కలిపి మొత్తం ఏడు నియోజకవర్గాలు అక్కడే కౌంటింగ్ అనేది. అండ్ తిరువూరుకి I think intermediate intermediate strong room ఇక్కడ ఉంటుంది. అంటే ఇక్కడే డిస్ట్రిబ్యూషన్, ఇక్కడే రిసెప్షన్ జరుగుతుంది. రిసెప్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ కూడా ఒక వెహికల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు మొత్తం flying squads twenty one plus twenty one twelve అవర్స్కి ట్వెల్వ్ అవర్స్కి సి విజిల్ యాప్ అనేది ఉంది. ఇది పబ్లిక్ ఎవరైనా గ్రివెన్స్ అనేటువంటి రాగానే వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంక్వైరీ పార్ట్ రీచ్ అవ్వడము, అసైనింగ్ అండ్ రీచ్ అవ్వడం, విత్ ఇన్ థర్టీ మినిట్స్లో ఆ ఎంక్వైరీ పార్ట్ అవ్వడం, నెక్స్ట్ ఫిఫ్టీ మినిట్స్లో రిటర్నింగ్ ఆఫీసర్ అంటే డిసైడర్ మళ్ళీ రీఓపెన్ చేయాలంటే చేస్తున్నారు. ఈ విధంగా విత్ ఇన్ హండ్రెడ్ మినిట్స్లోనే మ్యాక్సిమం చేయగలుగుతున్నాం. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చినటువంటి కేసెస్ అయితే ఎంతో కొంత ఇప్పటి వరకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గురించి ఎక్కువ వస్తున్నాయి. యాక్చువల్గా లిక్కర్ గురించి కానీ, ఫ్రీబీస్ గురించి కానీ, సీజర్స్, క్యాష్ గురించి కానీ తక్కువ వస్తున్నాయి. ఇక్కడ నుండి అవి ఎక్కువ రావచ్చు అని అనుకుంటున్నాం. అండ్ చెక్ పోస్టులు ఆల్ థర్టీన్ చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. ఈ ఎన్ఎస్ థర్టీలో ఉన్నది ఈరోజు చూద్దాము అనుకుని చెప్పేసి ఇప్పుడే మర్సిమిల్లికి కూడా.
ఇక మన తిరువూరులో inter state border check పోస్ట్ని inter state border check పోస్ట్ని నేను మన జిల్లా కలెక్టర్ గారు తనిఖీ చేయడానికి వచ్చాను. రాబోయే ఎలక్షన్ సందర్భంగా మొత్తం ఎన్టీఆర్ డిస్టిక్లో పదమూడు ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఉన్నాయి. అదేవిధంగా within N T R district eight check post run అవుతున్నాయి. మొత్తం ట్వంటీ వన్ చెక్ పోస్ట్ run అవుతున్నాయి. దాదాపు అన్ని చెక్ పోస్ట్ దగ్గర కూడా మేము సిఆర్పిఎఫ్ కానివ్వండి, సిఐఎస్ఎఫ్ ఇలా సెంట్రల్ ఫోర్సెస్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడేసి చొప్పున ఫ్లయింగ్ స్క్వాడ్స్, మూడేసి చొప్పున ఎంసీసీ బృందాలు కూడా. సో ముఖ్యంగా ఈ చెక్ పోస్ట్ దగ్గర more than fifty thousand cash ఏదైనా దొరికితే దాన్ని వెంటనే సీజ్ చేయడం జరుగుతుంది. అంటే క్యాష్ లైక్ ఒక వన్ ల్యాక్ కానీ, టూ ల్యాక్స్ కానీ, టెన్ ల్యాక్స్ ఎవరైనా క్యాష్ తీసుకెళ్తుంటే దానికి సరైన ఆధారాలు అంటే అకౌంట్స్ కానీ, క్యాష్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పోతుంది, ఆ రకమైన సరైన ఆధారాలు చూపించకపోతే అది సీజ్ అవుతుంది. సీజ్ చేసినప్పుడు కూడా మనకి జిల్లా స్థాయిలో.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో civil engineering విద్యార్థులకు సర్వేయింగ్ పై ఏడు రోజుల వర్క్ షాప్ విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో సర్వేయింగ్ పై ఏడు రోజుల వర్క్ షాప్ ను నిర్వహించినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మొయిదా వేణుగోపాలరావు తెలిపారు. ఈ వర్క్ షాప్ బీటెక్ నందు రెండవ మరియు మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు సర్వేయింగ్ పై అవగాహన కల్పించి టోటల్ స్టేషన్, ఆటోకాడ్ మరియు రివిట్ సాఫ్ట్వేర్ ను నేర్పించారు. ఆధునిక సర్వేయింగ్ పరికరాల ద్వారా ప్రాక్టికల్స్ ను నిర్వహించి సాఫ్ట్వేర్ల ద్వారా మదింపు చేయటంపై శిక్షణ ఇచ్చారు. ఈ వర్క్ షాప్ నందు S D V V L Survey and Construction Private Limited కి చెందిన V D Prasad, V Pavan Sai, R Sai రామకృష్ణలు పాల్గొన్నట్లు సివిల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి తెలిపారు. బాపట్ల జిల్లా చీరాలలో డాక్టర్ సజ్జా హేమలత తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చీరాల తెలుగుదేశం పార్టీ టికెట్ ను ఎంఎం కొండయ్యకు కేటాయించారు. చీరాలలో డెబ్బై వేల మంది చేనేతలు ఉన్నారు. చేనేతలకు టికెట్ కేటాయించమని అధిష్టానాన్ని అడుగుతున్నాం. పోటీదారులు టికెట్ ఆశించే వాళ్ళు ఎంతమైనా ఉండవచ్చు, కానీ కొండయ్య తనకే టికెట్ ఖాయమైందని మాట్లాడుతూ టికెట్ ఆశిస్తున్న వారిని సన్నాసులు, వెధవలని అంటున్నారు. ఆ మాట ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అన్నారని, ఇటువంటి పరిస్థితుల్లో మేము కలిసిపోలేమని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, సాధారణంగా ఎక్కడైనా కూడా ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు ఉండొచ్చు, ఆస్పిరెంట్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు అవకాశాన్ని బట్టి. ఇక్కడ చేనేత వర్గానికి సంబంధించిన మేమందరం కూడా డెబ్బై వేల దాకా ఉన్నాము కాబట్టి ఇక్కడ మేము టికెట్ ఆశించడంలో తప్పు లేదు. అడుగుతున్నాం, అధిష్టానాన్ని అడుగుతున్నాం. కానీ నిన్న ఎంఎం కొండయ్య అనే ఆయన ఇన్ఛార్జిగా ఉన్న ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిందని ఒక ప్రజలతో మాట్లాడే సందర్భంగా మిగతా ఆస్పిరెంట్స్ని వీళ్ళు ఎదవలు, సన్నాసులు అంటా సంబోధించు సంబోధిస్తూ మాట్లాడడం అనేది చాలా ఖండించదగిన విషయం. దీన్ని మేము ఎవ్వరము కూడా సపోర్ట్ చేయలేము. ఒకటి ఒకసారి కాదు, రెండు మూడు సార్లు ఆ మాట అన్నారు ఆయన. అది ఆ మాట అనే ముందు ఒకసారి ఆయన కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఈరోజు పార్టీలో ఉన్నని గతం మర్చిపోతే ఎలాగూ? ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి మరి ఇక్కడ పాదయాత్ర చేస్తే చంద్రబాబు నాయుడిని తిట్టలేదా? చంద్రబాబు నాయుడు యాదవ ద్రోహి అనే మాట నువ్వు అన్నది నిజం కాదా కొండయ్య, నేను అడుగుతున్నాను. మరి అదేవిధంగా నీ కాలేజీకి తలసాని శ్రీనివాస్ యాదవ్ని పిలిపించి చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం కరెక్ట్ కాదా? మరి ఎవరు ఎదవలు, ఎవరు సన్నాసులు? సమాధానం చెప్పాలి. ఎవరు ఎదవలు, ఎవరు సన్నాసులు? ఇవన్నీ చేసి నువ్వు మంచివాడివను, మిగతా వాళ్ళు ఎదవలు సన్నాసులా? మేము ఇక్కడ స్థానికులం. నువ్వు ఎలక్షన్ చేయాలంటే మా సపోర్ట్ లేకుండా, మేము లేకుండా ముందుకు వెళ్ళగలవా? ఎలా అనుకుంటున్నావు? ఒక ఎవరైనా ఒక అభ్యర్థిగా టికెట్ తెచ్చుకున్న వాళ్ళు సాధారణంగా ఏం చేస్తారండి? ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ముందు నలుగురిని కలుపుకుపోవాలి మంచితనంగా. అంతేగాని మేము వర్క్ చేయడానికి వచ్చినప్పుడు మమ్మల్ని అవమానకరంగా మాట్లాడావు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. మేము సామాజిక న్యాయం ప్రకారం చీరాల్లో అత్యధికంగా చేనేత సామాజిక వర్గం ఉంది కాబట్టి ఇక్కడ మేము టికెట్ ఆశిస్తున్నాం. మా సమస్యలు మాకు చాలా ఉన్నాయి. మా సమస్యలు ఇక్కడ చెప్పుకుంటే కాదు, అసెంబ్లీలోనో చట్టసభల్లో మేము చెప్పుకుంటే మాకు కొంత న్యాయం జరుగుతుంది, మా చేనేత సమస్యలు కొంతవరకు తీరుతాయి అనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. అదే అధిష్టానం చూసుకుంటుంది. సరే, మీకు టికెట్ ఇచ్చినంత మాత్రాన మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం, ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా
బాపట్ల జిల్లా చీరాలలో నో యాక్సిడెంట్ డే కార్యక్రమంలో ఒకటవ పట్టణ సీఐ శేషగిరిరావు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి శనివారం నో యాక్సిడెంట్ డే క్రింద ప్రజలకు, వాహన చోదరులకు ట్రాఫిక్ పై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో సబ్ డివిజన్ పోలీస్ అధికారి బేతపూడి ప్రసాద్ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సీఐ తెలియజేశారు.
నమస్కారం అండి. బాపట్ల జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు Chirala sub divisional police officer Shri Vedapudi Prasad sir గారి యొక్క పర్యవేక్షణలో చీరాలలో ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయడం జరుగుతుంది రెగ్యులర్గా. అదేవిధంగా అందులో భాగంగా ప్రతి శనివారం మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు నో యాక్సిడెంట్ డే అని పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక చిన్న యాక్సిడెంట్ జరగకూడదు, ఎవరికి నష్టం జరగకూడదు ఉద్దేశంతో ఈ యొక్క ప్రతిష్టాత్మక కార్యక్రమం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మేము ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఈరోజు మేము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.